మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ వాళ్ళు చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం వైపుకు మళ్ళీయాలని చాలా ప్రయత్నం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగానే ఏ చిన్న తప్పు ఎవరో చేసినా ప్రభుత్వం పైకి నెట్టాలనే ఆలోచనతో అదే పనిగా కొంతమంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని పెట్టుకొని మరి పొద్దుట ఎమ్మెల్యే రాజమౌళి ప్రసాద్ రాడ్ అయితే మరీ ఎక్కువ వేరే వాళ్ళకంటే ఎక్కువ అనమాట ఆయన ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది తీర్పు కూడా ఇచ్చేసినారు పదహైదు పదహారు నెలల ముందు మీరు తప్పుడు ప్రభుత్వము మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు మంచి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వానికి ఒక నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించినారు అనేక అనేక రకమైన తప్పులను సరిదిద్ది ప్రభుత్వాన్ని గాలిలో పెట్టి సంక్షేమాన్ని అభివృద్ధిని ఇండస్ట్రీని సాఫ్ట్వేర్ కంపెనీలో తీసుకొచ్చేదానికి శత విధాలు అందరూ కష్టపడి పనిచేస్తా ఉన్నారు అటువంటి సమయంలో లేనిపోని అభాండాలు ప్రభుత్వం మీద వేయాలంటే ప్రభుత్వం ఇది కూడా పని రాజకీయ నాయకులకు చెప్పి రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ చేసి పత్రికల వాళ్ళను ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రజలను చైతన్యవంతులు చేయండి వాళ్ళు తీసుకునే మధ్యమ ప్రభుత్వం ఏదైతే అమ్ముతా ఉందో అదే తాగే విధంగా వాళ్ళు గుర్తించి గుర్తించాలా ఆ గుర్తించే విధంగా వాళ్ళు నడుచుకోవాలా అనే ఆలోచనతో ఈ ప్రెస్ మీట్లు లో ప్రజల చైతన్యవంతం చేసేదానికి ఎవరైతే తాగేటోళ్ళు ఉంటారో వాళ్లకు మాత్రమే వాళ్ళు దొంగతనంగా తయారు చేసే మద్యం కానీ నకిలీ మద్యం కానీ తాగకుండా ప్రభుత్వ మద్యం ఏ విధంగా ఉంటది ఏ విధంగా తీసుకోవాలని జాగ్రత్త వహించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ప్రధాని చెప్పినట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దానిపై చర్యలు తీసుకుంటుంది రాజకీయ నాయకులు కూడా ఎక్కడికక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మద్యం వాళ్ళు అక్రమంగా అక్రమ మధ్యం అంటే బయట గోవా నుంచి తాగడము ఇతర రాష్ట్రాల నుంచి తాగడమో లేకపోతే కొత్తగా తయారు చేసి అమ్మి మా కూటమి ప్రభుత్వం మీద వేయాలనే ఆలోచనతో ఉండటంలో అరికట్టాలనే ఆలోచనతో ప్రభుత్వము మన తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త వహించి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం తెలుగుదేశం పార్టీ సోదరులంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరము జాగ్రత్త వహించి రాబోయే రోజుల్లో ఈ మద్యం షాపులో కల్తీ లేకుండా చూడాల్సిన బాధ్యతగా తీసుకొని మనకు చెడ్డ పేరు రాకుండా రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చే విధంగానే మనం అంతా పనిచేయాలని చెప్పి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రతి విషయంలో ఈ విషయంలోనే కాదు ప్రతి విషయంలో ఏం చెప్తారు స్టోర్ బియ్యం అక్రమంగా అమ్ముతున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో అమ్ముతాడారు లారీ లారీలు లోడ్ లో పంచకుండానే అమ్మి అమ్మినారు ఇసుక అమ్మినారు గుట్కాలు అమ్మినారు బద్మినారు అన్ని ప్రజలు తీర్పిచ్చినారు నూట అరవై నాలుగు సీట్లతో నేను ఓడిచ్చినారు నీకు చేసినా కానీ నువ్వు అపరిందలేసి మా మీద యుద్ధాలను చూస్తున్నావు ప్రజలు అంతా రిగా లేరు ప్రజలు చాలా తెలివి కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా మీ మీద నిఘా ఉంచుతాము మీరు చేసే తప్పులను ఎండగడతామని చెప్పి ఈ పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం